హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ తెలుసుకుందాం. అదేవిధంగా ప్రీ ప్రైమరీ టీచర్స్కి సంబంధించి జిల్లాల వారీగా నోటిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది కలెక్టర్లు. సో దానికి సంబంధించిన అప్డేట్స్ కొన్ని జిల్లాలకు సంబంధించినవి ఇవ్వడం జరిగింది. వాటిని కూడా మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. సో అన్ని రకాల PDF notes, short notes, revision notes మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అయితే అందించబడుతుంది మిత్రమా. అదేవిధంగా మన యొక్క Zafar Education యాప్లో అన్ని రకాల డిఎస్సికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్లు ఉన్నాయి. ఎస్జిటి అండ్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన తెలుగు మీడియం టెస్ట్ సిరీస్ ఉన్నాయి. అదేవిధంగా ఎస్జిటి ఇంగ్లీష్ మీడియంకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉంది. సో ఎస్జిటి ఇంగ్లీష్ మీడియంకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావాలి అనుకుంటే టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేస్తే మీకు SGT English medium test series కనిపిస్తుంది. దీంట్లో ఎస్ఏ తెలుగుకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా కనిపిస్తుంది. సో టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేస్తే మీరు రాసుకోవచ్చు. అదేవిధంగా TGDSC 2025 పైన క్లిక్ చేస్తే SGT Telugu medium and school assistant Telugu medium test సిరీస్లు అందుబాటులో ఉంటాయి. సో దాంతోపాటు మీకు అన్ని రకాల revision, previous question papers, materials, PDFs అన్నీ మనకు మెటీరియల్స్ అండ్ పీడిఎఫ్ అనే ఐకాన్ పైన క్లిక్ చేస్తే ఇవన్నీ మీకు అందుబాటులో ఉంటాయి మిత్రమా. మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన మొదటి అప్డేట్ని చూసుకున్నట్లయితే మిత్రమా, సంబురం మాటున సమస్యలెన్నో, రాయికోడ్. సో తెలంగాణ ఎన్నికలు జరిగి 18 నెలలు గడిచినా ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయడం లేదు. దీనితో నిరుద్యోగులు చాలా అవస్థలు పడుతున్నారు. ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందా రాదా అని తెలంగాణ నిరుద్యోగ యువత ఎదురు చూస్తున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తక్షణమే స్పందించి కొత్త జాబ్ క్యాలెండర్ విడుదల చేసి ఉద్యోగాల భర్తీ చేయాలని నిరుద్యోగ అభ్యర్థి మామిడిపల్లి కత్తెర బీరయ్య పేర్కొన్నారు. సో దానికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే మనకు కానీ నిన్న వాళ్ళు పంపించడం అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ ఫేక్ సర్టిఫికేట్లతో కానిస్టేబుల్ ఉద్యోగాలు. టీజీ మన తెలంగాణలో పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్లో నకిలీ సర్టిఫికేట్లతో 50 మందికి పైగా సెలెక్ట్ అయినట్లు అధికారులు గుర్తించారు. 2022 నోటిఫికేషన్లో హైదరాబాద్ పరిధిలో స్థానికతను చూపించేందుకు తప్పుడు బోనాఫైడ్ సర్టిఫికేట్లు సమర్పించారని తెలిపారు. మొత్తం 59 మందిలో 54 మంది సెలెక్ట్ అయ్యారు. వారిపై మన సిసిఎస్లో కేసు నమోదు చేశామన్నారు. అభ్యర్థుల ప్రొబేషన్ను నిలిపివేసి తదుపరి చర్యలకు సిద్ధమవుతున్నట్లయితే తెలపడం అయితే జరిగింది. ఇది హైదరాబాద్ పరిధిలో 2022 నోటిఫికేషన్కి సంబంధించి 3 సంవత్సరాలు అవుతుంది. సో వారి సంబంధించిన కేసెస్ కూడా బుక్ చేయడం అయితే జరిగింది కానిస్టేబుల్ ఉద్యోగాలు. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం మంచిర్యాల జిల్లాకు సంబంధించి pre primary teachers and instructors, అది ఇన్స్ట్రక్టర్స్ అండ్ ఆయాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో 2025-26 విద్యా సంవత్సరానికి మంచిర్యాల జిల్లాలో 44 పాఠశాలలో పూర్వ ప్రాథమిక తరగతులు నిర్వహించడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు ఇవ్వడం జరిగింది. ఈ 44 పాఠశాలలో తాత్కాలిక పద్ధతిన ఈ విద్యా సంవత్సరం చివరి వరకు పనిచేయడానికి ప్రతి పాఠశాలలో ఒక ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్ మరియు ఒక ఆయా పోస్టులను అయితే మహిళా అభ్యర్థుల నుండి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. మహిళా అభ్యర్థులకు మాత్రమే అవకాశం ఉంది, గమనించండి. ఇన్స్ట్రక్టర్గా అప్లై చేసే అభ్యర్థులకు ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. ఆయా పోస్టుకు అప్లై చేసిన అభ్యర్థులు 7వ తరగతి పాస్ అయి ఉండాలి. అభ్యర్థులు దరఖాస్తులను ఎంపిక చేసిన పాఠశాలలోనే అందజేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ గమనించే ప్రయత్నం చేయండి. అభ్యర్థులు దరఖాస్తులను ఎంపిక చేసిన పాఠశాలల్లోనే అందజేయవలసి ఉంటుంది. సో ఎక్కడైతే స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్లో లోకల్ క్యాండిడేట్స్ ఆ యొక్క స్కూల్లోనే మీ యొక్క అప్లికేషన్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుందని అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ ఒక అంశాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఈ యొక్క స్కూల్ లిస్ట్, మంచిర్యాల జిల్లాకు సంబంధించిన స్కూల్ లిస్ట్ కూడా నేను మన యొక్క వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరిగింది. సో మీ యొక్క స్థానికంగా ఎక్కడైతే మీ విలేజ్లో స్కూల్లో ప్రీ ప్రైమరీ స్కూల్ స్టార్ట్ అయిందో ఆ స్కూల్లోనే మీ యొక్క అప్లికేషన్ని ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఎంపిక స్థానికత మరియు మెరిట్ ఆధారంగా చేయడం జరుగుతుంది. కావున ఆసక్తి గల అభ్యర్థులు ఎంపిక చేసిన 44 పాఠశాలలో 25/8/2025 ఉదయం 10 గంటలలోగా దరఖాస్తులను అందజేయవలసిందిగా, అంటే ఆ 25 తారీఖు వరకు మీకు అవకాశం ఉంది. ఆ లోపు మీరైతే మీ యొక్క అప్లికేషన్ని ఇచ్చుకోవచ్చు. దరఖాస్తు సమర్పించేటప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్లతో హాజరు 2 సెట్ల జిరాక్స్ ప్రతులను జత చేయవలసి ఉంటుంది. సో వయోపరిమితి 18 నుంచి 44 ఏళ్ళు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ మహిళలకు 5 సంవత్సరాల వయో సడలింపు ఉంటుంది. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్లకు 3 సంవత్సరాలు, దివ్యాంగులకు 10 సంవత్సరాల సడలింపు ఉంటుంది. ఎంపిక చేసిన 44 పాఠశాలల జాబితా కూడా నేను మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాను. సో ఇది 44 పాఠశాలలు మన యొక్క మంచిర్యాల జిల్లాకి సంబంధించి. సో ఈ యొక్క స్కూల్ ఏదైతే బెల్లంపల్లి ఎంపీపీఎస్ బీసీ హౌసింగ్ కాలనీ ఉందో, సో ఈ యొక్క వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్థానికులు అవుతారు. సో మీ యొక్క అప్లికేషన్ ఇదే స్కూల్లో మీ యొక్క అప్లికేషన్ ఇవ్వాలి అని అయితే దీంట్లో పేర్కొనడం అయితే జరిగింది. అంటే ఏ స్కూల్లో అయితే ప్రీ ప్రైమరీ స్కూల్ స్టార్ట్ అయిందో అదే స్కూల్లో మీ యొక్క అప్లికేషన్స్ ఇవ్వాలని అయితే దీంట్లో క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది మిత్రం. ఇక నెక్స్ట్ జిల్లా సంబంధించి చూసుకున్నట్లయితే ప్రీ ప్రైమరీలో పోస్టుల భర్తీ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి అంశాన్ని చూసినట్లయితే 41 స్కూళ్ళలో ఇన్స్ట్రక్టర్లు ఆయాల పోస్టులకు నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం. ఈ నెల 25 వరకు దరఖాస్తులు అయితే చేసుకోవచ్చును. సో ఒకసారి చూసుకున్నట్లయితే మన యొక్క కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఎంపికైనటువంటి ప్రీ ప్రైమరీ స్కూళ్ళ లిస్టు చూసుకున్నట్లయితే ఆసిఫాబాద్ మండలంలో చిలాటిగూడ, ఉస్మానియా మస్జిద్ పాఠశాలలు ప్రీ ప్రైమరీ బోధనకు ఎంపికయ్యాయి. అలాగే బెజ్జూర్ మండలంలో పాపన్పేట్, బెజ్జూర్, కుకుడా, సలుగుపల్లి, చింతలమానపల్లి మండలంలో దిందా, డబ్బా, రుద్రాపూర్, దైగాంలో ఇట్యాల, కుంచవెల్లి, హతిని, గిర్రే, దైగాం, అదేవిధంగా జైనూర్లోని జామిని, కాగజ్నగర్లో ఎఫ్ క్వార్టర్ స్కూల్స్, అదేవిధంగా అనుకోడ, గన్నారం, నజ్రుల్ నగర్, చింతగూడ, కాగజ్ నగర్ వార్డ్ నంబర్ 12 PS స్కూళ్ళు సెలెక్ట్ కావడం జరిగింది. అదేవిధంగా కెరమేరిలో ధనోరా, గోయాగాం, సావర్ఖేడ, కౌటాల, గుండాయిపేట, కౌటాల మండలంలో గుండాయిపేట, ముత్తంపేట, అదేవిధంగా బండల్హెట్టి, పెంచికల్పేట మండలంలో కొండపల్లి, చెడవాయి, రెబ్బెన మండలంలో రెబ్బెన ఎస్సీ కాలనీ, గంగాపూర్, అదేవిధంగా సిర్పూర్ టీలో భూపాలపట్నం, లోనవెల్లి, గంగాయిగూడ, మాల్గూడ, చింతకుంట, తిర్యానిలో మాలన్గొంది, గంభీరావుపేట, అదేవిధంగా వాంకిడిలో కోమటిగూడ, గోయాగాం, కిరిడి పాఠశాలలు ఎంపికయ్యాయి. మొత్తం 41 పాఠశాలలు కొమ్రంభీం ఆసిఫాబాద్లో ఎంపికైనాయి. సో ఈ ఎంపికైన స్కూళ్ళ వివరాలు కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఈ స్కూల్లో మీ యొక్క దరఖాస్తులను అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది, గమనించే ప్రయత్నం చేయండి. చూడండి, ఇక్కడ 41 పాఠశాలలో ఇక్కడ కూడా ఇచ్చారు. ఆయా స్కూళ్ళలో పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఇన్స్ట్రక్టర్ ఆయా పోస్టులకు అర్హులైన మహిళల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఓన్లీ మహిళలు మాత్రమే ఎలిజిబుల్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పోస్టుల భర్తీకి అర్హత కలిగిన మహిళల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు అదనపు కలెక్టర్ DEO Deepak Tiwari తెలిపారు. సో ఇక్కడ ఇన్స్ట్రక్టర్లు ఇంటర్మీడియట్, ఆయా ఏడో తరగతి ఉత్తీర్ణత సాధించి ఉండాలి. 18 నుంచి 44 ఏళ్ల లోపు వారు ఈ నెల 25లోగా పాఠశాలలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మన యొక్క పాఠశాలలోనే ఈ యొక్క అప్లికేషన్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. శాలరీ వచ్చేసరికి ఆయాకు 6,000 ఉంటుంది. ఇన్స్ట్రక్టర్స్కు 8,000 శాలరీ అనేది అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది, గమనించి. ఇక నెక్స్ట్ డిస్టిక్ చూసుకున్నట్లయితే దరఖాస్తుల ఆహ్వానం నిర్మల్ జిల్లాకి సంబంధించి. జిల్లాలో కొత్తగా మంజూరైన 13 పూర్వ ప్రాథమిక పాఠశాలలో విధులు నిర్వహించేందుకు జిల్లా కలెక్టర్ అభిలాష్ అభినవ్ అనుమతితో మహిళా బోధకులు, మహిళా ఆయాల నియామకం కోసము ఈ నెల 25 సాయంత్రం 5 గంటల్లోగా స్థానికులైన మహిళా అభ్యర్థులు, స్థానికులు మాత్రమే. సో ఆ యొక్క స్కూలు ఎక్కడైతే శాంక్షన్ అయిందో ఆ స్కూల్ ఉన్న విలేజ్లో మహిళా అభ్యర్థులు మాత్రమే ఎలిజిబుల్ చేసుకోవాలని DEO P Ramarao తెలిపారు. ఎంపీపీ సెలెక్ట్ అయిన స్కూళ్ళు చూసుకున్నట్లయితే ఎంపీపీఎస్ పాండ్వాపూర్ కడెం, అదేవిధంగా బాకోట్, అదేవిధంగా బాకోట్ అనేది కుబీర్ మండల్, అదేవిధంగా లింబా అనేది కుంటాల, నర్సాపూర్ జీ, అదేవిధంగా ముజ్గి నిర్మల్ గ్రామీణంకి సంబంధించి, సిర్పెల్లి తాండా సారంగపూర్, మసల్గా బోంద్రాట్ తానూరు, చామన్పల్లి లక్ష్మణ చాంద, అదేవిధంగా జీపీఎస్ నాయుడివాడ నిర్మల్ అర్బన్కి సంబంధించి, ఎంపీయూపీఎస్ భాగ్యనగర్ నిర్మల్ గ్రామీణ మండల్, కూచన్పల్లి సోన్, అదేవిధంగా పెన్నుపల్లి భైంసా మండల్, ఇదేమో సోన్ మండల్, ఈ పాఠశాలలో ఎంపిక చేశారు. సో బోధకులు పనిచేసేందుకు ఇంటర్మీడియట్ లేదా తత్సమాన విద్యార్హత, పూర్వ ప్రాథమిక, అదేవిధంగా ప్రాథమిక విద్యలో కోర్సు చేసిన వారికి మొదట ప్రాధాన్యం ఇవ్వబడుతుంది. సో ఆయాగా పనిచేసేందుకు ఏడో తరగతి ఉత్తీర్ణత కలిగి ఉండాలని చెప్పారు. 18 నుంచి 44 ఏళ్ల వయసు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి 5 ఏళ్ళు, మాజీ సైనిక ఉద్యోగులకు 3 ఏళ్ళు, దివ్యాంగులకు 10 సంవత్సరాల వయో సడలింపు ఉంటుంది. సో కలెక్టరేట్లోని గది నంబర్ 7లో విద్యాశాఖ కార్యాలయంలో దరఖాస్తులు సంబంధిత ధృవపత్రాలతో సమర్పించాలని సూచించారు. సో ఇక్కడ నిర్మల్ జిల్లాకి సంబంధించి అయితే అప్లికేషన్స్ని అయితే సో కలెక్టర్ ఆఫీస్లోనే సమర్పించాలని అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. చూడండి, ఇక్కడ దివ్యాంగులు 10 సంవత్సరాల ఉందని వెల్లడించారు. కలెక్టర్లోని గది రూమ్ నంబర్ 17లో విద్యాశాఖ కార్యాలయంలో దరఖాస్తులు, సంబంధిత ధృవపత్రాలు సమర్పించాలని కోరారు. ఇది నిర్మల్ జిల్లాకి సంబంధించి. ఇక్కడ కూడా ఆగస్టు 25 లోపు ఈ మీ యొక్క అప్లికేషన్ని మీరు ఎక్కడైతే మీ స్కూల్ శాంక్షన్ అయిందో ఆ యొక్క స్కూల్ని చూసుకొని తప్పకుండా మీరు అప్లై చేసుకుంటే మీ స్థానికంగా ఉన్నటువంటి అభ్యర్థులకు మెరిట్ ఆధారంగా ఇవ్వడం అనేది జరుగుతుంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ టీచర్ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. బాల్కొండ మోడల్ స్కూల్లో బాటనీ వృక్షశాస్త్రం టీచర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ శ్రీనివాస్ ప్రసాద్ గురువారం తెలిపారు. సో సంబంధిత సబ్జెక్టులో పీజీ అనుభవం ఉన్న అభ్యర్థులు ఈ నెల 22, 23 తేదీలో సంప్రదించాలని కోరారు. ఇది మన నిజామాబాద్ డిస్టిక్కి సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ ములుగు జిల్లాలో గిరిజన సంక్షేమ శాఖలో సిఆర్టీల నియామకానికి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. ఒకసారి చూసుకున్నట్లయితే ములుగు జిల్లాలోని గిరిజన ఆశ్రమ పాఠశాలలో సిఆర్టీగా పనిచేయటకు అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. స్థానిక గిరిజన అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వబడును. బాలికల పాఠశాలలో మహిళా అభ్యర్థులు నియమించబడును. 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు వరుసగా 4 సంవత్సరంలో ములుగు జిల్లా నందు చదివిన అభ్యర్థులు ఆ జిల్లా స్థానికులుగా పరిగణించబడును. ఆయా విషయంలో ముందు యందు డిగ్రీ, బీఎడ్ మరియు టెట్ పేపర్ 2 తప్పనిసరిగా పాస్ అయి ఉండాలి. ములుగు జిల్లా స్థానిక అభ్యర్థులు వ్రాత పరీక్ష మరియు డెమో పరీక్ష ద్వారా ఎంపిక చేయబడతారు. గతంలో దిగువ పేర్కొన్న విషయాలను సిఆర్టీలుగా పనిచేసిన అభ్యర్థులకు దరఖాస్తు చేసుకున్నట్టుకు ప్రోత్సాహం అయితే ఇవ్వబడును. సో పోస్టుల వివరాలు ఒకసారి చూసుకున్నట్లయితే స్కూల్ అసిస్టెంట్ హిందీకి సంబంధించి ఒక వేకెన్సీస్ ఉంది. స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి 3 ఖాళీలు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించి 2, మొత్తం 7 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో దరఖాస్తు స్వీకరణ ఈ నెల 21 నుంచి ప్రారంభమైంది. సో ఈ నెల 30 వరకు అయితే అవకాశం ఉంది అప్లికేషన్ ఇచ్చుకోవడానికి. సో కావున ఆసక్తి గల అభ్యర్థులు ములుగు జిల్లా గిరిజన సంక్షేమ శాఖ గారి కార్యాలయంలో సమర్పించవలసి అయితే ఉంటుంది. సో ములుగు జిల్లా అభ్యర్థులు ఎవరైనా ఉంటే తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే 880 మందికి పదోన్నతి, గెజిటెడ్ హెచ్ఎంలుగా ప్రమోషన్లు. మల్టీజోన్లో 490, మల్టీజోన్ 2లో 390 మందికి అయితే ప్రమోషన్స్ అయితే ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. లిస్ట్ ఇచ్చారు. ఈరోజు ఆల్రెడీ జైనింగ్ కూడా ఉంది. సో పదోన్నతుల షెడ్యూల్ ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఈ నెల 22 నుంచి 24 వరకు ప్రభుత్వ స్థానిక సంస్థల్లో స్కూల్ అసిస్టెంట్ పోస్టుల ఖాళీల వివరాలు ఆన్లైన్లో ప్రదర్శిస్తారు. సో 25న సెకండరీ గ్రేడ్ టీచర్ల సీనియారిటీ జాబితా ఇస్తారు. 20న ఎస్జిటిలు సీనియర్లు ఉన్న వారికి ఎస్ఐగా ప్రమోషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. దాదాపుగా ఇప్పుడు 880 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీ అవుతున్నాయి. సో నెక్స్ట్ 70% ఉన్నటువంటి క్లియర్ వేకెన్సీస్లో 70% ఎస్జిటి వాళ్ళతోటి ప్రమోషన్ ఇవ్వడం జరుగుతుంది. స్కూల్ అసిస్టెంట్ 30% డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఉంచుతారు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు. తర్వాత దాదాపుగా ఒక 3 నుంచి 4 వేల ఎస్జిటి పోస్ట్ అయితే క్లియర్గా చాలా వేకెంటెడ్ అయితే కాబోతున్నాయి. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. కాబట్టి కంటిన్యూ ప్రిపరేషన్లోనే ఉండండి మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ, త్వరలో ఆర్టీసీలో ఉద్యోగాల భర్తీ, నిరుద్యోగులకు గుడ్ న్యూస్. త్వరలో తెలంగాణ ఆర్టీసీలో ఉద్యోగాల భర్తీకి టీజీఎస్ ఆర్టీసీ చేపట్టనుంది. మొత్తం 3000కు పైగా ఖాళీలు ఉండే అవకాశం అయితే ఉంది. తొలుత 1500 కండక్టర్ పోస్టులను భర్తీ చేయాలని భావిస్తుంది. 13 ఏళ్ల నుంచి కండక్టర్ పోస్టులను భర్తీ చేయకపోవడంతో ఉన్న సిబ్బందితోనే ప్రస్తుతం సేవలు అనేది అందిస్తున్నారు. ఏటా ఉద్యోగుల పదవి విరమణ కారణంగా 30% వరకు ఉద్యోగుల సంఖ్య తగ్గింది. కొన్ని చోట్ల తాత్కాలిక కండక్టర్లను తీసుకోవడం, కొన్ని రూట్లలో డ్రైవర్లకే కండక్టర్ల బాధ్యతలు అప్పగిస్తారు. దీంతో ఉన్న ఉద్యోగులపై పనిభారం పడుతుంది. కొత్తగా నియామకాలు చేపట్టాలని ఆర్టీసీ భావిస్తుంది. ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే ఉద్యోగ నియామకాలు చేపట్టున్నారు. కండక్టర్తో పాటు డ్రైవర్ పోస్టులను కూడా భర్తీ చేసే అవకాశం అనేది ఉంది, గమనించండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగాలు చివరి తేదీలకు సంబంధించి ఇది ఆల్రెడీ నేను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాను. సో మీరు మళ్ళీ పంపించే ప్రయత్నం చేస్తాను. 1623 సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధమైంది. వైద్య ఆరోగ్య శాఖలో అయితే ఆ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వస్తున్నాయి, ఎగ్జామ్ పెడుతున్నారు, రిజల్ట్ ఇస్తున్నారు. సో మిగతా డిపార్ట్మెంట్లో కూడా ఈ చాలా ఫాస్ట్గా జరగాలని అయితే కోరుకుందాం మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, 217 ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. సీసీఎల్ఏ 217 పోస్టులు మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 15 కొత్త రెవెన్యూ మండలాల్లో 189 పోస్టులు, రెండు డివిజన్ల కోసం 28 పోస్టులను మంజూరు చేస్తూ జీవో జారీ చేసింది. ఆదిలాబాద్, మహబూబ్ నగర్, వనపర్తి, కామారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, నల్గొండ, గద్వాల జిల్లాల ఉద్యోగాలను భర్తీ చేసేందుకు త్వరలో ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల అయితే చేయనుంది. రైట్, ఇక్కడ చూడండి, కలెక్టర్ ఆదిలాబాద్ సంబంధించి కొత్త మండలంలో ఎట్టకేలకు పోస్టుల భర్తీ. తహసీల్దార్కి సంబంధించి మూడు, డిప్యూటీ తహసీల్దార్ మూడు, ఎంఆర్ఐకి సంబంధించి ఆరు, సీనియర్ అసిస్టెంట్ మూడు, జూనియర్ అసిస్టెంట్లు మూడు, టైపిస్టులకు సంబంధించి మూడు, మండల సర్వేయర్లు ముగ్గురు, ఎస్ఓలకు సంబంధించి మూడు పోస్టులు, ఆఫీస్ సబార్డినేటర్ ఎనిమిది పోస్టులు, చైన్మెన్కి సంబంధించి మూడు పోస్టులు అయితే ఈ ఉమ్మడి ఆదిలాబాద్, ఈ ఆదిలాబాద్ జిల్లాలో అయితే శాంక్షన్ కావడం అయితే జరిగింది, గమనించండి. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇంకే అప్డేట్స్ ఉన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తూనే ఉంటాం. మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. Thank you, thank you so much.